ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని బట్టు వారి గూడెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెంకటరాజు ఆధ్వర్యంలో సుమారు నూట యాభైకి పైగా తెలుగుదేశం పార్టీలో చేరిన బట్టు వారి గూడెం గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో బట్టు వారి గూడెంకు చెందిన నాయకులు, కార్యకర్తలు K Venkataraju, K Gangadhar Raju, B S Raju, M S Raju, P Dharmaraju, P Venkataraju, M Trimurthy Raju, A Swamy తదితరులు చింతలపూడి తెలుగుదేశం పార్టీ పరిచయ కార్యక్రమంలో పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ సీనియర్ నాయకులు సమక్షంలో పార్టీలోకి చేరిన బట్టు వారి గూడెం ప్రజలు.
నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పుట్టవారిగూడెం గ్రామం. ఇక్కడ మేము గత రెండు వేల ఆరు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో సాగుతూ ఉన్నాం. కానీ ఇక్కడ ఏంటంటే మాకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెడతాం కానీ బాగా బీసీలు కానీ మాకు ఇబ్బందులు పెడుతున్నారు. బీసీలకి ఇక్కడ అనగదొక్కుతున్నారు నియంతంగా. వేరే పార్టీ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చింతలపూడిలో మాకు మాకు టౌన్లో అసలు ఏ విధమైన పెత్తనం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని అరాచకం చేసి ఇబ్బందులు పెడతాం కారణంగా మాకు చంద్రబాబు నాయుడు గారి పథకాలకి మేము నచ్చి ఆకర్షితులం అయ్యి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలకి మేము బాగా ఇష్టపడి ఆయన బీసీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ కూడా పెడతాం వల్ల మేము అందులో జాయిన్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఇది మేము తెలియజేస్తున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం బట్టువారిగూడెం గ్రామం అనేది. బట్టువారిగూడెంలో తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు, బీసీ సంఘ నాయకులు, వివిధ కులాల నాయకులు అందరూ ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడ అందరూ సుముఖంగా ఉన్నారు. దానితోడు సూపర్ సిక్స్ పథకాలు, అద్భుతమైన పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. వైసీపీ పాలన మొత్తం హునియంత పాలనలాగా ఉంది తప్ప బీసీలకి సరైన ప్రాధాన్యత ఇచ్చే పార్టీ లేదండి. బీసీల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అని గుర్తించి చాలామంది నాయకులు ఈరోజు టీడీపీలో చేరటం మాకు చాలా గర్వకారణం కింద ఉంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు బీసీలకి ఏ పార్టీలో ఉండి గుర్తింపు ఉందో తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీలో గుర్తింపు ఉండదని అందరూ గమనించి ఈరోజు చాలామంది రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. యాభై సంవ బీసీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ అనేది అసలు సాధ్యపడేది కాదు. అలాంటి పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీల కోసం తీసుకొచ్చారంటే చాలా హర్షణీయమండి. చాలామంది బీసీలు చాలా అణుగు తక్కువ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పథకాల ద్వారా ఎంతోమందికి లబ్ధి చేకూరుతుందని కోరుకుంటున్నామండి. వీళ్ళందరూ రావటం వల్ల, చాలామంది బీసీ సంఘాలు రావటం వల్ల తెలుగుదేశం పార్టీ బాగా చైతన్యం పొందుతుందండి. ఈ ఈ ఈ దెబ్బతో చింతలపూడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దెబ్బతో అంతరించిపోవడానికి ఇదే శుభతరుణం అని మేము భావిస్తూ సెలవు తీసుకుంటాం.
కుటుంబాలు.
ఓకే.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం బొట్టువారిగూడెం గ్రామం నుంచి ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రెండు వందల కుటుంబాలు జాయిన్ అవుతున్నాయి కనుక మాకు మా పార్టీకి కూడా సంతోషంగా ఉంది. మరి ఇవాళ పంచ పోయిన పంచాయతీ ఎలక్షన్ నుంచి కూడా ఇక్కడ వైసీపీ మరి ఆ ఆధిక్యంలో ఉండి మరి చాలా ఇబ్బందులు పెడుతూ కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళకు వాళ్ళే చేసుకుంటాం. మరి ఇతర పార్టీ వాళ్ళని కానీ ఇతర వాళ్ళని కానీ ఎవరిని పట్టించుకోకపోవటం, ఇక్కడ గ్రూప్ రాజకీయాలు చేయటం, వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకే మనస్పర్ధలు వచ్చే పరిస్థితి వచ్చి ఇవాళ జయహో బీసీ అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బీసీలని అందరినీ మొట్టమొదటి నుంచి కూడా ఎనభై మూడు నుంచి కూడా బీసీలని అక్కర చేసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి పార్టీ బీసీలందరూ కూడా ఇవాళ మళ్ళీ ఐక్యమై ఎక్కడ చూసినా బీసీలు మొత్తం తెలుగుదేశం వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. మరి ఇంక నేను బీసీలకి ఏదో చేస్తా, బీసీలు నా సోదరులు, దళితులు నా సోదరులు అని చెప్పి ఒక ఛాన్స్ ఇమ్మంటూ వచ్చి మరి మనుషుల నరాలతో సహా పిండేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం నచ్చక ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళీ రాష్ట్రం గాడిలో పడుద్దని మరి సంక్షేమ పథకాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కూడా మరి రోడ్లు కానివ్వండి, మరి రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కానివ్వండి, కట్టుకోవడానికి ఇల్లు కానివ్వండి, రేపొద్దున పెన్షన్ కూడా ఇంటికే తెచ్చి నాలుగు వేల రూపాయలు ముసలి వాళ్ళకి, మరి అలాగే ఆరు వేలు వికలాంగులకి ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. సూపర్ సిక్స్ పథకంలో మంచినీటి పథకాలు కూడా ఒకటి దాన్ని తీసుకొచ్చారు. మరి అలాగే రైతులకు ఇరవై వేల రూపాయలు మరి భరోసా కల్పిస్తా ఉన్నారు. మరి ఆడవాళ్ళకి మూడు గ్యాస్ బండ్లు, ప్రతి ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండే వరకు కూడా నెలకి పదిహేను వందల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే చదువుకునే పిల్లల అమ్మఒడి అమ్మఒడి దాని కింద స్త్రీనిధని దానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు చొప్పున ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది. మరి ఈ సూ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సక్రమంగా అమలు చేసుకోవాలి. దాంతోపాటు సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి ఇవన్నీ జరగాలంటే మరి ఉమ్మడి పార్టీలు అయినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఇవాళ రాష్ట్రంలో అధికారం చేపట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎటు చూసినా కూడా అరాచకాలు మొదలైనాయి. ఇవాళ పెన్షన్ పేరు జై బీజేపీ,
జై జనసేన,
జై చంద్రబాబు నాయుడు.
జై జనసేన.
జై చంద్ర.
గట్టిగానండి.
బాగుంది.